గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్. గూడూరు పట్టణం 21వ తేదీన గూడూరు పట్టణం డిఆర్డబ్ల్యూ కాలేజ్ నందు జరిగే మెగా జాబ్ మేళాను నియోజకవర్గంలోని యువత అందరూ ఉపయోగించుకోవాలని జాబ్ మేళా పోస్టర్ను క్యాంపు కార్యాలయం నందు విడుదల చేసిన డాక్టర్ ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రం ముందంజలో ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం పనిచేస్తున్నారు. స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంతో మందికి స్కిల్స్ నేర్పించి ఉపాధి కల్పిస్తున్నారు. అధికారంలోకి రాగానే నారా లోకేష్ బాబు యువతకు 20 లక్షల మందికి ఉపాధి కల్పిస్తానని మాటిచ్చారు. అందులో భాగంగానే ప్రతి నెల ఏపీఎస్ఎస్డిసి ద్వారా జాబ్ మేళా నిర్వహించి యువతకు అవకాశం కల్పిస్తున్నారు. అధికారంలోకి వచ్చినప్పటి నుండి నియోజకవర్గంలో 7 సార్లు జాబ్ మేళా నిర్వహించి దాదాపుగా 520 మందికి పైగా ఉపాధి కల్పించారు. అందులో భాగంగా ఈ నెల 21వ తేదీన గూడూరు పట్టణంలో డిఆర్డబ్ల్యూ కాలేజ్ నందు 16 కంపెనీలతో దాదాపుగా 680 వేకెన్సీస్తో జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. కావున నియోజకవర్గ పరిధిలో నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని అన్నారు.
జరగడం జరిగింది. అక్కడ 500 పైకి పార్టిసిపెంట్స్ వచ్చారు. అందులో 230 మందికి ఆఫర్ లెటర్స్ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రస్తుతం అక్కడ ఉపాధి పొందుతూ ఉన్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం, I mean ఈ నెల ఆగస్టు 21 గురువారం నాడు మళ్ళీ మా కళాశాల వేదికగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ బృహత్తర కార్యక్రమంలో మా కళాశాలని కూడా భాగస్వామ్యం చేస్తున్నందుకు నేను ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా యువతీ యువకులు ఇప్పుడు సార్ చెప్పినట్టుగా గణేష్ గారు అందరూ both IT and non IT ఉద్యోగాలు కూడా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కంపెనీకే అటెండ్ అవ్వాల్సిన నిబంధన ఏం లేదు. వాళ్ళు తమకు నచ్చిన కంపెనీలన్నింటినీ కూడా వాళ్ళు ఇంటర్వ్యూ చేయొచ్చు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ అవకాశాన్ని అందరూ తీసుకోవాల్సిందిగా, వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పాటు చేయడంలో మా కళాశాల యాజమాన్యం, ముఖ్యంగా మా కరస్పాండెంట్ డాక్టర్ మెహర్మణి గారు ముందున్నారు. మరొకసారి ఎమ్మెల్యే గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మా కళాశాలను వేదికగా తీసుకున్నందుకు. Thank you.
నమస్కారం అండి. గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, I am Ganesh, District Placement Officer, Andhra Pradesh రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ. మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా డిఆర్డబ్ల్యూ డిగ్రీ కళాశాల సహకారాలతో మనకి ఈ నెల 21వ తేదీ అనగా గురువారం జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది.
ఈ జాబ్ మేళాకి శ్రీ సిటీలో ఉండే కంపెనీలే కానీ, అదేవిధంగా చెన్నై, బెంగళూరులో ఉండే కంపెనీలతో పాటు దాదాపు 16 కంపెనీలు ఇక్కడ జాబ్ మేళాలో పార్టిసిపేట్ అవుతున్నాయండి. ఈ జాబ్ మేళాల్లో 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్, ఐటీఐ, డిగ్రీ, డిప్లొమా చదువుకున్న యువతి యువకులు ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. లాస్ట్ టైం కూడా ఇక్కడ జాబ్ మేళా, మెగా జాబ్ మేళా డిఆర్డబ్ల్యూలో మన హానరబుల్ ఎమ్మెల్యే ద్వారా మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. దాదాపు 500 మంది హాజరైతే 230 మంది దాకా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా మన ప్రతి ఈ నియోజకవర్గంలో ప్రతి 3 నెలలకి ఒకసారి జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. మన ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ 3 నెలల ప్రతి 3 నెలలకి జాబ్ మేళా జరుగుతుంది. కావున నియోజకవర్గంలో ఉండే యువతి యువకులంతా ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా మీకు శాలరీతో సంబంధం లేకుండా ఏదో ఒక కంపెనీలో జాయిన్ అవ్వడం ద్వారా జాయిన్ అయితే ఆ 1 ఇయర్ తర్వాత ఆ శాలరీ అనేది ఒక 15,000తో జాయిన్ అయితే 15,000 నుంచి ఒక సంవత్సరం తర్వాత 20 నుంచి 25,000 వరకు అవుతుంది. కావున యువతి యువకులంతా మీకు నచ్చిన కంపెనీల్లో ఈ అన్ని కంపెనీలకి బయోడేటా ఫామ్స్ దాదాపు ఒక 10 బయోడేటా ఫామ్స్ తెచ్చుకొని దానికి అన్ని కంపెనీలకి అటెండ్ అయ్యి మీకు నచ్చిన కంపెనీలో జాయిన్ అవ్వండి. సో ఇటువంటి అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నా ప్రసంగాన్ని ముగించుకుంటున్నాను.
ముందుగా డిఆర్డబ్ల్యూ కళాశాల డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ మా గురువు గారి అబ్బాయికి మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు తెలియజేస్తున్నా. అలాగే ఈ యొక్క Andhra Pradesh state skill development corporation యొక్క ప్రతినిధి, గూడూరు సంబంధించినటువంటి ప్రతినిధి, జిల్లా సంబంధించిన ప్రతినిధి గణేష్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. యువ నాయకుడు నారా లోకేష్ గారు ఎలక్షన్ ముందు ఈసారి ఎన్డీఏ కూటమి గెలిస్తే 20 లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా మేము ఇస్తాము అనేటువంటి మాట చెప్పిన ప్రకారంగా ఈరోజు 3 నెలలకు ఒకసారి ఈ యొక్క Andhra Pradesh state skill development corporation వారి సహాయ సహకారాలతో ఈ యొక్క జాబ్ మేళాలు నిర్వహిస్తున్నారు. గతంలో కూడా మేము మే 20న ఇక్కడ డిఆర్డబ్ల్యూ కళాశాలలో జాబ్ మేళా నిర్వహించాం.
సీతారాం చెప్పు సీతారాం.
దాంట్లో దాదాపు 524 మంది అటెండ్ అయ్యారు. దాదాపు 232 మందికి జాబు అంటే ఉద్యోగాలు మేము ఇచ్చాం ఆ రోజు. అట్లాగే రేపు 21వ తేదీ దాదాపు డిఆర్డబ్ల్యూ కళాశాలలోనే 21వ తేదీ గుర్తుపెట్టుకోండి, 600 వేకెన్సీస్ ఉన్నాయి. వాటన్నిటికి కూడా 16 కంపెనీలు ఆఫర్ చేస్తున్నాయి. దయచేసి నిరుద్యోగులు ఉపయోగించుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. మీరు ఉపయోగించుకోకుండా ఊరికే పార్టీ ఆఫీస్కి వచ్చి రెజ్యూమ్స్ ఇచ్చి వెళ్ళిపోవడం కాదు. మేము ఇప్పుడు అందరికీ చెప్తున్నా, పత్రికల ప్రకటన చేస్తున్నా, అలాగే లోకల్ శివాబి వారికి, అలాగే మా హైపర్ వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాను, సిఆర్ వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాను. దయచేసి ఈ విషయాన్ని మీరు కూడా కొద్దిగా బాగా చెప్పండి.
ఎందువల్ల చెప్తున్నా అంటే, ఎంతసేపటికి మా నాయకులు వచ్చి ఒక రికమెండేషన్ నా మొహాన పడేసి వెళ్ళిపోతుంటారు. ఇలాంటి వచ్చినప్పుడు అటెండ్ కారు, అటెండ్ కాకపోతే ఇబ్బందికరమైన వాతావరణం. ఎందువల్లంటే ఇక్కడ చాలామంది చదువుకున్న నిరుద్యోగులు నా కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. కాబట్టి ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోమని చెప్పి కూడా అందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. లోకేష్ బాబు గారు ఏ ఆశయాలతో అయితే ఈరోజు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారో ఆ యొక్క భాగంలోనే ఈరోజు దాదాపు 16 కంపెనీలు 600 ఉద్యోగాల్ని ఆఫర్ చేస్తున్నామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోమని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చెప్పిన మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, ప్రధానమంత్రి మోడీ గారు, వీళ్ళందరి యొక్క ఆశీర్వాదంతో ఈ యొక్క ఎక్కడైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమం మీకు తెలుసు. ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి కంపెనీలు ఉన్నాయి, గూడూరులో కానీ సూళ్లూరుపేటలో కానీ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాల్లో ఖచ్చితంగా ఉద్యోగాలు ఇచ్చేటువంటి అవకాశాన్ని ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ స్టేట్ కార్పొరేషన్ వారు ఒక అవకాశాన్ని ఇచ్చారు. కాబట్టి దీన్ని నిరుద్యోగులందరూ కూడా ఉపయోగించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ 21వ తేదీ అందరూ కూడా ఈ యొక్క జాబ్ మేళాకి అటెండ్ అయ్యి ఖచ్చితంగా ఉద్యోగాలు రావాలని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి 3 నెలలకు ఒకసారి నియోజకవర్గంలో ఈ యొక్క భారీ జాబ్ మేళాని నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మా గణేష్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే డిఆర్డబ్ల్యూ కళాశాల మేడం గారు మెహర్మణి గారు కూడా మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.